ఇక ఓటీపీలకు స్వస్తి, ఇక ఓటీపీలు రావా, ఆర్బీఐ కీలక ప్రతిపాదన. సో మీరు చూసుకోవచ్చు, దేశంలో డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థ వేగంగా విస్తరిస్తుంది. అదే స్థాయిలో ఆన్లైన్ మోసాలు కూడా పెరిగిపోతున్న నేపథ్యంలో అడిషనల్ ఫ్యాక్టర్ అంటే ఫ్యాక్టర్ అథెంటికేషన్ అంశానికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. ఎస్ఎంఎస్ ఆధారిత వన్ టైం పాస్వర్డ్ ప్రామాణిక ప్రమాణీకరణకు సంబంధించి తొలగించడానికి ఆర్బీఐ సిద్ధమైంది. దీనికి సంబంధించి ఆర్బీఐ ప్రస్తుతానికి ఎలాంటి వివరణాత్మక మార్గదర్శకాలను జారీ చేయలేదు. కానీ తమ వెబ్సైట్లో ఫిబ్రవరి ఎనిమిదిన విడుదల చేసిన డెవలప్మెంట్ అండ్ రెగ్యులేటరీ పాలసీపై స్టేట్మెంట్లో దీన్ని ప్రస్తావించింది. డిజిటల్ పేమెంట్స్ లావాదేవీల ప్రామాణికత కోసం మెరుగైన విధానాన్ని అనుసరించాలని ప్రతిపాదించింది. దీనికి సంబంధించిన ఆదేశాలను ప్రత్యేకంగా జారీ చేయనున్నట్లు కూడా పేర్కొంది. సో ఇక ఓటీపీలు రావు. ప్రస్తుతం మనం ఏదైనా ఆర్థిక లావాదేవీని డిజిటల్గా నిర్వహిస్తున్నప్పుడు అథెంటికేషన్ కోసం ఫిన్టెక్ సంస్థ లేదా బ్యాంకు ఖాతాకు లింక్ ఓపెన్ మొబైల్ నెంబర్ను ఓటీపీని అయితే వస్తుంది. ఆ ఓటీపీని నమోదు చేస్తేనే లావాదేవీ పూర్తి చేయడానికి వీలవుతుంది. బ్యాంకు ఖాతాల భద్రతను నిర్ధారించడానికి, చట్టవిరుద్ధంగా పొందిన ఆర్థిక డేటా దుర్వినియోగాన్ని నిరోధించడానికి కూడా ఈ అడిషనల్ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఒక కీలక దశ అనమాట. ఆర్బీఐ నిర్దిష్ట ఏఎఫ్ ఏఎఫ్ఏని నిర్దేశ అంటే నిర్దేశించినప్పటికీ చెల్లింపుల వ్యవస్థ ఎక్కువగా ఎస్ఎంఎస్ ఆధారిత వన్ టైం పాస్వర్డ్లను అనుసరిస్తుంది. అయితే ప్రస్తుతం టెక్నాలజీ పెరుగుతున్న నేపథ్యంలో ఎన్నో ప్రత్యామ్నాయ ప్రమాణీకరణ యంత్రాంగాలు కూడా వచ్చినాయి అనమాట. దీనివల్ల డిజిటల్ చెల్లింపు లావాదేవీల ప్రామాణీకరణ కోసం ఇటువంటి యంత్రాంగాన్ని వినియోగిస్తుందని వినియోగించాలని చెప్పేసి పరిశీలిస్తుంది అనమాట ఆర్బీఐ అనమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే అదే ఇక ఇక ఇదే ప్రకటనలో ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్కు సంబంధించిన ప్రతిపాదన కూడా చేసింది. బ్యాంకులు అనుసరించాల్సిన ఏఈపిఎస్ టచ్ పాయింట్ నిర్వహణ కోసం Aadhaar enabled payment system onboarding ప్రక్రియను కూడా క్రమబద్ధీకరించాలని ఆర్బీఐ ప్రతిపాదించింది. అలాగే మోసాలు నిరోధించే చర్యలను కూడా సైతం పరిగణలోకి అయితే తీసుకోవాలని సూచించింది. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఏప్రిల్ ఏప్రిల్ ఈ టైం నుంచి మరి ఈ లావాదేవీలకు సంబంధించి ఓటీపీ లేకుండా కొత్త మార్గాన్ని అయితే తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది అనమాట ఆర్బీఐ. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.